డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO APTV ప్రేక్షకులకు నమస్కారం. గుంటూరు నగరంలో స్వచ్ఛమైన త్రాగునీటికై, శుభ్రమైన పారిశుద్ధ్యానికై పన్నులు చెల్లిస్తున్నటువంటి ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నిస్తూ పోరాడుతుంది the Guntur city municipal rate payers association. 1955 సంవత్సరంలోనైనా ఏర్పాటైన ఈ సంస్థకు ప్రస్తుతం అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు orugantinarayanareddy గారు. గత 3.5 సంవత్సరాలుగా త్రాగునీటికి సంబంధించి కావచ్చు, పారిశుద్ధ్యానికి సంబంధించి కావచ్చు, ఈ దిశగా ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు వారు అవిరళ కృషి చేస్తున్నారు. వారితో ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమం. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం orugantinarayanareddy గారు.
నమస్తే.
SHO APTV YouTube ఛానల్కి ముందుగా మీకు స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం మీతో చర్చించడానికి ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది సార్. ముందుగా రేట్ పేయర్స్ అసోసియేషన్ కార్యక్రమాల గురించి మనందరికీ తెలిసిన అంశం విదితమే సార్. నగర ప్రజలకు, గుంటూరు నగర ప్రజలకు అందుతున్నటువంటి త్రాగునీరు ఏదైతే ఉందో దానికి సంబంధించిన సరఫరా వ్యవస్థ గురించి మా అందరి అవగాహన కోసం తెలియజేయగలరు సార్?
గుంటూరు నగరానికి ప్రధానంగా కృష్ణానది నుంచి నీరు తీసుకునే అవకాశాన్ని 2017లో కృష్ణానది ఒడ్డున ఇంటేక్ వెల్స్ కట్టి వాటి ద్వారా 160 MLD తీసుకునేటట్టుగా ఇంటేక్ వెలలో 5 మోటార్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ఇక్కడికి పూర్తిగా 155 MLDలు వస్తే ఇక్కడ 132 నెట్ తయారవుతుంది. అదిగాక సంగం జాగర్లమూడి బ్రిటిష్ టైం నుంచి ఏర్పాటైంది. అక్కడి నుంచి ఒక 25 MLD ప్యూరిఫైడ్ వాటర్ గుంటూరు వస్తుంది. ఈ క్రమంలో మధ్యలో కొన్ని పల్లెటూర్లకు ఒక 15 MLD పోతుంది, 10 MLD ఇటు వస్తుంది. అప్పుడు 132 + 10 140 150 MLD clear water Guntur జనానికి ఈ విధంగా అందుతుంది.
ప్రస్తుతానికి సార్ నగరవాసుల త్రాగునీటి అవసరాలు తీర్చేందుకు ఇంటేక్ వెల్ నుంచి మనం మీరు ఎంతో చెప్పారు సార్, ఎన్ని MLDలు వాటర్ వస్తుందని చెప్పి, అక్కడ మనకు 5 పంపులు ఉన్నాయని కూడా చెప్పారు సార్. ఇప్పుడు ఆ పూర్తి సామర్థ్యాన్ని మన గుంటూరు నగర ప్రజల తాగునీటి అవసరాలు తీర్చేందుకు పూర్తి సామర్థ్యాన్ని వాడుకుంటున్నామా, ఇది ఒకటి తెలియజేయగలరా సార్?
అదే ఇప్పుడు విచారించదగ్గ విషయం ఏంటంటే, పూర్తి సామర్థ్యం 160 MLD దాకా ఉన్నా కూడా అందులో నుంచి 3 మోటార్లు మాత్రమే ఆడిస్తూ, 3 31 ఆడిస్తూ 90 MLD 90 MLD అక్కడి నుంచి తీసుకుంటూ మిగతాది ఒక మురికి కాలువ మంగళగిరి ఛానల్ అనే దాని ద్వారా తీసుకొని గుంటూరు జనానికి మంచినీళ్లు అందిస్తున్నామని కంటామినేటర్ అందిస్తున్నారు. విచారించదగ్గ దురదృష్టకరమైన విషయం ఇది.
ఇప్పుడు మీరు చెప్పారు సార్, దురదృష్టకరం మనం వినియోగించుకోవట్లేదని అంటున్నాం సార్. మనం పూర్తి సామర్థ్యాన్ని వినియోగించుకుంటే కనుక నగరంలో ఉన్న ప్రజల త్రాగునీటి అవసరాలు పూర్తిగా తీరతాయనడంలో ఎలాంటి సందేహం లేదు సార్. పూర్తిగా మన అవసరాలు తీరేందుకు గాను, అట్ the same time స్వచ్ఛమైన నీరు మనకు అందేందుకు గాను ఈ సమస్యకు లేదా ఇప్పుడున్న ఇబ్బందికి మీరు సూచించే పరిష్కార మార్గం ఏమిటని భావిస్తున్నారు సార్?
మనకు పెద్దల కృషి వలన ఏర్పడ్డ సహజంగా ఉన్నటువంటి కృష్ణానది నుంచి రా వాటర్, నది నుంచి స్వచ్ఛమైన నీరే 160 MLD తీసుకునే అవకాశాన్ని పైపుల ద్వారా ఏర్పరిచారు. కాబట్టి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న అలసత్వము, అశ్రద్ధ, అసమర్థత కారణంగా కొద్ది సాంకేతిక పరమైనటువంటి లోపంతో కృష్ణానది నుంచి 3 మోటార్లు ఆడిస్తూ 90 MLD తీసుకుంటూ మిగతాది తీసుకుంటున్నారు. ఆ సాంకేతిక సమస్య కూడా ఒక గట్టి మా కృషి ఒక ఇంజనీర్ ద్వారా అది తేల్చబడింది, సమస్య పరిష్కారమైంది. ఇప్పుడు 100కి 100 పాళ్ళు పూర్తి సామర్థ్యం 155 MLD 5 మోటార్లు ఆడిస్తూ పైపుల ద్వారానే గుంటూరుకి తక్కెలపాడు వాటర్ హెడ్ వర్క్స్కి చేరే అవకాశం ఉంది. దాన్ని ఉపయోగించుకోవటానికి ఇంజనీర్లు అనేక విన్యాసాలు చేస్తున్నారు. అది చర్చ జరుగుతుంది.
సార్, ఇప్పుడు మనం ఇంటేక్ వెల్ నుంచి తక్కెలపాడు పంప్ హౌస్కి నీళ్లు తరలించే ఈ పైప్ లైన్కి అదనంగా ఓపెన్ ఛానల్ ద్వారా కృష్ణానది నుంచి మంగళగిరి వరకు మన ఓపెన్ ఛానల్గా నీరు అందిస్తున్నాం సార్. అందులో కొంత క్లోజ్డ్ పైప్ లైన్ ఉంది, ఒక 3 కిలోమీటర్ల వైపు ఆ ఛానల్ ఓపెన్గా ఉంది సార్. ఆ ఓపెన్గా ఉన్న ప్లేస్లో పలు విధాల అక్కడున్న నీరు కలుషితం అవుతుంది. తద్వారా ఏమవుతుందంటే కలుషితమైన నీరు మనం తాగాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో అక్కడ అసలు ఆ ఓపెన్ ఛానల్ ఆ 2.5-3 కిలోమీటర్లు ఏదైతే ఉందో అది కూడా లేకుండా ఈ నీరు కలుషితం అవ్వకుండా మనం ఎలాంటి చర్యలు మున్సిపాలిటీ అధికారులు చేపడితే కనుక మనకి ఈ సమస్య నుంచి అధిగమించే అవకాశం ఉందంటారు సార్?
ఇక్కడ రెండు అంశాలు, గుంటూరు వరకు పూర్తి సామర్థ్యాన్ని తీసుకునే అవకాశాలు పైపుల ద్వారానే కేవలం అక్కడ పంపింగ్ కెపాసిటీ పెంచుకొని 2 మోటార్లు మార్చుకుంటే ఇక మంగళగిరి ఛానలు మురికి నీళ్లు తీసుకోవాల్సిన అవసరం గుంటూరు ప్రజలకు అవసరం లేదు. అయితే మంగళగిరికి తాడేపల్లికి వాళ్ళు శుభ్రం చేసుకొని అది కూడా క్లోజ్డ్ సర్క్యూట్ పైపులు వేసుకొని అక్కడి నుంచి కృష్ణానది నుంచి మంచినీళ్ళు తీసుకొని ఆ రెండు మున్సిపాలిటీలు మెయింటెనెన్స్ కానీ ఖర్చు భరిస్తే వాళ్ళకు మంచినీరు అందే అవకాశం ఉంది, వాళ్ళు బాగు చేసుకుంటారు అది.
ఓకే సార్, అట్లాగే ఇప్పుడు మనకి తక్కెలపాడు వాటర్ హెడ్ వర్క్స్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే బెడ్స్ ఉన్నాయో దానికి ఫిల్టర్ బెడ్స్, దీని కెపాసిటీ 132 MLD అని మీరు చెప్తున్నారు సార్.
ఎస్ ఎస్
ఇప్పుడు మనం గోరంట్ల కొండ మీద కొత్తగా ట్యాంక్ నిర్మితం అవుతుంది, మరి కొద్ది రోజుల్లో అది అవ్వాలని ఆశిస్తున్నాం సార్. ఇప్పుడు ఆ 132 MLD లేదా అక్కడున్న ఆ కెపాసిటీ ఆ బెడ్స్ సరిపోతాయో లేదా అదనంగా దీనికి ఇంకా మళ్ళీ ఫిల్టర్ బెడ్స్ ఏర్పాటు చేసుకునే అవసరం ఉందని మీరు భావిస్తున్నారు సార్?
ఏ పరిస్థితుల్లో కూడా ఉన్న ఫిల్టర్ బెడ్స్ నుంచి 132 MLD అంటే పాత మొదట కట్టినవి 45 + 45, తర్వాత ఎన్సీసీ వాళ్ళు కట్టింది ఒకటి 42, మొత్తం కలిపితే 132. 132కు సరిపోను రా వాటర్ కృష్ణానది నుంచి తీసుకుంటే అంతవరకు డెలివరీకి ఫిల్టర్ ప్యూరిఫికేషన్కి సరిపోతుంది. ఇక్కడ గోరంట్ల కొండ మీదకి దీని ద్వారానే చేయాలంటే ఏ పరిస్థితుల్లో వీలు పడదు. ఆ పైప్ లైను తయారు చేసుకుంటున్నారు, పెరిఫెరల్ ఏరియాకు కూడా ఎక్కించడానికి కొండ మీదకి పైప్ లైన్ ఎక్కేటప్పటికి సైమల్టేనియస్గా ఫిల్టర్ బెడ్స్ దానికి ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఇప్పుడు సార్ మన కృష్ణానది వద్ద ఆ రోజు నేను మీతో కూడా సందర్శించడం జరిగింది. ఏదైతుందో మాస్టర్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఉంది కదా సార్, ఆ మాస్టర్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఓవర్ఫ్లో అవుతుందని చెప్పి మంగళగిరి నుండి కలుషితమైన నీరు తీసుకుంటున్నామని చెప్పి అధికారుల వాదన సార్.
అవును,
అది కొందరి ద్వారా నేను కూడా విన్నాను సార్. ఇందులో మాకు వాస్తవాలు తెలుసుకోవాలని ఉంది సార్. ఇందులో నిజానిజాలు మీరే తెలియజేయాలి సార్.
అదే ఇక్కడ ఇంతకుముందు నేను సాంకేతిక లోపమన్నాను. అది అక్కడ పూర్తిగా విచారకరమైన విషయం ఏంటంటే 2017 సంవత్సరం నుంచి ఈ రోజు దాకా ఇప్పుడు కూడా ఓవర్ఫ్లో అవుతుందని సాకులు చూపుతూ పరిష్కారము సమస్య గుర్తించడం జరిగింది, పరిష్కారం కూడా కనపడుతున్నది. ఇప్పుడు కూడా ఓవర్ఫ్లో అవుతుందని కొంతమంది ఇంజనీర్లు ఏమాత్రం వాళ్ళ అసమర్థత కన్నా వెనుకాడకుండా ఇప్పుడు కూడా అది చెప్తున్నట్టు తెలుస్తుంది. పూర్తి అది అసమంజసం, అబద్ధం. ఇప్పుడు పూర్తి సామర్థ్యంతో మోటార్లు అక్కడ 3 మోటార్లు 31 ఉంచుకొని ఒక 2 మోటార్లు 80 మారిస్తే పెద్ద కష్టం కాదు. అవి తీసి ఇవి పెట్టడం, తయారు చేసుకోవడం అయితే కోటి రూపాయల పైన ఖర్చు అవుతుంది. అది ఇంతమంది 10 లక్షల మంది జనాభా ఆరోగ్యం కన్నా 1 కోటి రూపాయలు ఏమాత్రం ఎక్కువ కాదు. ఇమ్మీడియట్గా నెలల్లో అయిపోయేదాన్ని సంవత్సరాల తరబడి ఇట్లాగే కొనసాగిస్తూ వస్తున్నారు. చాలా విచారించదగిన విషయం ఇది, సిగ్గుపడాల్సిన విషయం.
సార్, కృష్ణానది నుండి తక్కెలపాటు వాటర్ హెడ్ వర్క్స్ వరకు వస్తున్న నీటి సరఫరా గురించి చాలా క్లుప్తంగా తెలియజేశారు సార్.
చెప్పు. ఓకే,
ఇప్పుడు గుంటూరు నగర ప్రజల నీటి అవసరాలు తీర్చేందుకు ప్రస్తుతం మన నగరంలో ఎన్ని వాటర్ హెడ్ ట్యాంకులు మనం ఏమంటారంటే elevated level service reservoirs ELSR అంటారు, ఎన్ని ఉన్నాయి సార్?
Water overhead tanks ELSR.
అదేవిధంగా ఇప్పుడు ఏదైతే 132 MLD water filter beds ద్వారా తక్కెలపాడు హెడ్ వాటర్ వర్క్స్ దగ్గర ఫిల్టర్ అవుతుందో ఆ నీరు అంతే స్వచ్ఛంగా అంతే పరిశుభ్రంగా నగరవాసులకు చేరుతుందని మీరు భావిస్తున్నారా?
కృష్ణా నది నుంచి 5 మోటార్లు తక్కెలపాడు వాటర్ వర్క్స్కి రా వాటర్ వస్తుందని ఆ లెక్క ఈచ్ మోటరు 31 31 అనుకుంటున్నాము. ఆ ప్రకారం 155 MLD వస్తుందనుకున్నాము. రా వాటర్ని కొలిచే ఫ్లో మీటర్ పెట్టి ఒక వారంలో దాన్ని జడగొట్టారు. కంప్యూటర్ యుగంలో కూడా కాకి లెక్కలు చెప్తున్నారు 150 MLD వస్తుందని. సరే, ఇక్కడ ఫిల్టర్ బెడ్స్ 132, బ్రిటిష్ టైం నుంచి వస్తున్న సంగం జాగర్లమూడి నుంచి వచ్చేది 25 MLDలో ఆ పల్లెటూరులకు పోని ఇక్కడికి ఒక 10 వస్తుంది, 130 ఒక 10, 140, 140, 145 MLD. అవి మొత్తం జనానికి జారటానికి క్లియర్ వాటర్, శుద్ధి చేయబడిన జలము, బాటిల్లో కన్నా ఇది ప్యూరిఫైడ్ వాటర్ తాగొచ్చు ధైర్యంగా. అయితే ఇవి ఫైనల్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ ELSRలు, ఓవర్ హెడ్ ట్యాంక్స్ అని సామాన్యుల భాషలో అనుకోవచ్చు. అవి వాడుకకు పనికిరానివి దాదాపు 10 ఉన్నవి.
ఓ అంటే ఉన్న 62లో
అవి పడిపోయి ఉన్నాయి, రూపులు కొంత పడిపోయి ఉన్నాయి, పూర్తిగా పడిపోయి ఉన్నాయి. ఈ మధ్యకాలంలో స్తంభాల గరువులో మధ్య ఒక దాంట్లో అందులో నుంచి పడిపోయిన డెబ్రిస్ ప్లస్ అక్యుములేటెడ్ మడ్ అదంతా తీస్తే 22 ట్రక్కులైంది. తూకం వేస్తే అది 80 టన్నుల దాకా ఉంటుంది. రోజువారీ పంపించే జనానికి ఇచ్చే నీళ్లు ఇందులో చిలకబడి మళ్ళీ తేరుకుంటే మంచినీళ్ళు ఇస్తున్నామంటున్నారు. This is only for instance, ఇది సాక్ష్యానికి మాత్రమే. అట్లాగే చాలా వాడుకకు పనికిరానటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్లు ఉన్నాయి. వాటికి ముందు ఎక్కించి అక్కడి నుంచి మళ్ళీ ఈ నగర ప్రజలకు ఇళ్లకు ట్యాప్ ద్వారా ఇస్తున్నారు. ఆ విధంగా ఇవ్వటంలో దాదాపు ఈ వాడుకకు పనికిరాని వాటిల్లో కొద్దిగా రిపేర్లు 2-3 ఉండొచ్చు, మిగతాయి పడగొట్టి కట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేము అడుగుతుంది ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా ప్రజల సొమ్ము సద్వినియోగం అవ్వాలంటే ప్యూరిఫైడ్ వాటర్ని మన కళ్ళెదట ఇంత ఖర్చు పెట్టి తయారు చేసిన శుద్ధ జలాన్ని ప్రజలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి పడగొట్టవలసినవి వెంటనే పడగొట్టి కొత్తవి కట్టించండి, రిపేరబుల్గా ఉన్నాయి రిపేర్ చేయించి ప్యూరిఫైడ్ వాటర్ అందించాలి. ఇది ఈ ప్రభుత్వం వారిని, మున్సిపల్ కార్పొరేషన్ని మేము గట్టిగా నిలదీస్తున్నాము.
సార్, ఈ ELSRs అది ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో మీరు నగరంలో 62 ఉన్నాయన్నారు, అందులో ఒక 10 పూర్తిగా శిథిలావస్థలో చేరుకుని అన్నారు, లేదా మరమ్మతులు చేయాల్సినవి అన్నారు సుమారుగా.
వీటిని మాకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఈ సంబంధిత క్షేత్రస్థాయి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఎంత తరచుగా క్లీన్ చేయాలి సార్? ఇప్పుడు మా అపార్ట్మెంట్ ఉంది సార్, మేము ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి కింద ట్యాంక్స్ పైన ట్యాంక్స్ క్లీన్ చేపిస్తాం, వాచ్మెన్ మొత్తం తీసేపిచ్చి బ్లీచింగ్ చేసి. వీటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ని ఎంత ఫ్రీక్వెంట్గా ఈ క్షేత్రస్థాయి సిబ్బంది క్లీన్ చేయాలి సార్?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే ఎక్కడైతే పొల్యూట్ అవుతుందో ఆ పొల్యూషన్ని తగ్గించే కార్యక్రమాలు ఈ మధ్య మనం ఒత్తిడి చేయగా Guntur city rate payers association కృషి ఫలితంగా కమిషనర్లు, కలెక్టర్లు అందరి దగ్గర ఒప్పుకున్న ఒప్పందం ప్రకారం నెలకొకసారి క్లీన్ చేయాలి. ఈ క్లీన్ చేయవలసినవి సంపులతో కలిపితే దాదాపు 100 ఉంటాయి. ఇవి ఓవర్ హెడ్ ట్యాంకులు మాత్రమే 62 ఉన్నవి. ఇవి 3.5 సంవత్సరాలుగా మన కృషి ఫలితంగా 2024వ సంవత్సరం 97% చేశారు. That is the top. Venugopal Reddy గారి ఒత్తిడి కూడా ఉంది దాని మీద. మేము ఒత్తిడి చేస్తే అక్కడికి గ్రాడ్యువల్లీ పెంచాము. మళ్ళీ అప్పటి నుంచి డిక్లైన్ అవుతుంది. కమిషనర్ గారు సంబంధిత అధికారులతో మనం అడిగిన ప్రతిసారి ఈ నెల చేస్తాం, ఈ నెల చేస్తామని వాయిదా చేస్తూ వస్తున్నారు. నీటి ద్వారానే ఎక్కువ రోగాలు వస్తాయని అందరికీ తెలిసిన విషయము. వీళ్ళు ఎప్పుడో చేయిస్తే సంవత్సరాల తరబడి వాయిదాలు వేస్తే రోగాలు వాయిదా పడవు. ఈ దాగిన జనానికి రోగాలు వస్తూ ఆసుపత్రులకు ఎంతమంది పోతున్నారో అది అన్నోను, అది తెలియదు. కాబట్టి ఈ కింది స్థాయి క్లీనింగ్ చేసే సిబ్బంది చాలామంది చేస్తున్నారు. చెయ్యని వాటి సంగతి ఏమిటి? అన్నీ చెయ్యాలని కదా. అక్కడ వచ్చిన రోగము డయేరియా, డెంగ్యూ మిగతా వాళ్ళకు కూడా వచ్చుద్ది కదా, ఎవరు దీనికి మినహాయింపు కాదు కదా. మొత్తం చేయించాలని మనం ఒత్తిడి తీసుకొస్తున్నాము. వాళ్ళు చెప్పే సమాధానాలు, సంబంధిత అధికారులు చెప్పే సమాధానాలు అసమంజసంగా, ఇంకొక రకంగా అసమర్థత, అలసత్వం, అశ్రద్ధ, అవినీతి నేను అనగానే తప్పకుండా చేయాల్సిన బాధ్యత పన్నులు కట్టించుకునే ప్రభుత్వాలకు ఇది తప్పనిసరి బాధ్యత, ఎసెన్షియల్ నీడు, మినిమం నీడ్ అనుకుంటున్నాం మేము.
నిర్లక్ష్యానికి నెలలు నిడితే ప్రసవించేది ప్రమాదాన్నే సార్. ఒక సందర్భంలో మీ వేదనని, ఆవేదనని నేను కళ్ళారా చూశాను సార్. ఇంకెంతమంది ప్రాణాలు పోతే, ఇంకెన్ని ప్రాణాలు పోతే మీలో చలనం వస్తుందని మీరు ఒక అధికారిని మీరు ప్రశ్నించారు సార్.
అవును, కలెక్టర్. అవును,
సమాజం పట్ల మీకున్న అంకిత భావానికి అది నిదర్శనం సార్.
thank you.
ఎందుకంటే సమాజం అంటే ఒక పౌరుల సమూహమే సమాజం సార్.
అవును అవును,
కాబట్టి ఇది ప్రతి ఒక్క పౌరుడి బాధ్యతగానే భావించాలి సార్. ఇప్పుడు సార్ మీరు చెప్తున్నారు క్షేత్రస్థాయి సిబ్బందిలో కొంతమంది పనిచేస్తున్నారని, కొంతమంది అలసత్వాన్ని, నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారు.
చేస్తాం.
ఈ అలసత్వాన్ని లేదా నిర్లక్ష్యాన్ని పారద్రోలాలంటే లేదా తీసివేయాలంటే సంబంధిత అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకోవాలని మీరు భావిస్తున్నారు సార్?
ఇది తప్పకుండా నివారించదగిన సమస్య అని మేము అనుకుంటున్నాము.
ఉద్యోగము దొరికితేనే చాలు అని అనుకునే ఈ రోజులలో పై అధికారులు అందరూ ఆ తానులే మొక్కలని నేను వంక పెట్టను, కానీ కింద వాడి చేత చేయించవలసిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. ఆ చేసే వాళ్ళను అకౌంటబుల్ చేస్తే, జవాబుదారులను చేస్తే తప్పకుండా చేస్తారు, ఉద్యోగం వదులుకొని బయటికి పోరు. వీళ్ళ బలహీనత వాళ్ళ బలహీనత ట్యాక్స్ పేయర్స్గా మేమైతే చింతిస్తున్నాం. అవాయిడబుల్ చేయించవచ్చు అధికారులు తలుచుకుంటే.
Very good sir. నాకు తెలిసిన మరొక అంశం ఏంటంటే సార్, ఈ విషయంలో రేట్ పేయర్స్ అసోసియేషన్ అభినందించి తీరాలి. ఎక్కడైతే అండర్ డ్రైన్స్లో ఉన్నటువంటి మంచినీటి పైపులు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటిని కంప్లీట్గా తీసివేయగలిగారని నేను విన్నాను సార్, ఎవరి ద్వారా విన్నాను. సో ఈ అంశంపై మీ స్పందన ఏంటి సార్?
మనం చెప్పిన ఈఎల్ఎస్ఆర్లు తక్కెలపాడు నుంచి వచ్చి ఈఎల్ఎస్ఆర్లో నుంచి కిందికి వచ్చినా కూడా ఓవర్ హెడ్ ట్యాంకుల నుంచి ఇళ్లకు, ప్రజల ఇళ్లకు ట్యాపు దాకా చేరేదాకా కూడా కొన్ని పైపులు డ్రైన్స్లో ఉన్నాయి. అక్కడ కూడా కంటామినేషన్ జరగటానికి వీలుంది. 2018లో అలాంటిది జరిగి ఆనందపేటలో 25 మంది ఆథరైజ్డ్గా చనిపోయారు. ఇలాంటివి మేము గమనించినవి ఒకటి కాదు, మీకు ఉదాహరణకి ఏ ఒక్కటో చెప్పక్కర్లేదు. ఎక్కడ గమనిస్తే అక్కడ అధికారులను పిలవటము, చేయించటము జరుగుతుంది. కానీ మాకున్న మానవ వనరుల పరిమిత వనరులతో అన్నీ మేము చేయించలేము. దీనికి బాధ్యులైనటువంటి అధికారులు పోయిన 4-5 సంవత్సరాల నుంచి అది వరకు లేనటువంటి సెక్రటేరియట్స్ అని ఏర్పడి కొత్తగా సృష్టించబడ్డాయి. ఎలక్టరల్ వార్డ్స్ 57 ఉంటే 200 చిల్లర సెక్రటేరియట్స్ ఉన్నాయి. అందులో యావరేజ్న 7-8 మంది సిబ్బంది ఉన్నారు. వాళ్లకు జవాబుదారుతనం ఒప్పజెప్పి అవి కూడా గమనించి ప్రతి వీధిలో ఉన్నటువంటి ఎక్కడ త్రాగునీటి పైపులు మురుగునీరు కాలువలో కలుస్తున్నాయో అవి గుర్తించి తీసేస్తే ప్రజారోగ్యానికి వీళ్ళు చాలా ఊతమిచ్చినట్టు అవుతారనుకుంటున్నాము.
Very nice sir. ముఖ్యంగా మంచినీటి సరఫరాకు వచ్చేస్తే ఒక సామాజిక విశ్లేషకునిగా నా అభిప్రాయం ఏంటంటే సార్, స్వచ్ఛమైన నీటిని అందుకోవడం మన హక్కు. At the same time sir, మంచినీటిని వృధా చేయడం క్షమించరాని నేరం సార్. ఈ నీటి వృధా అనేది ఎక్కడైతే స్మార్ట్ ఈ నీటి మీటర్స్ లేవో, ముఖ్యంగా నేను చాలా ఇండిపెండెంట్ హౌస్లో చూస్తున్నాను సార్, లేదా వీధి కొళాయిలో చూస్తున్నాం, అలా ట్యాప్ తిప్పేస్తున్నారు సార్. ఇండిపెండెంట్ హౌసెస్లో కూడా ఆ ట్యాప్ తిప్పేసి ఆ నీరు అట్లా వృధాగా పోనిస్తున్నారు సార్. ఏంటి నేను ఆరా తీస్తే నెలకి వాళ్ళకు వచ్చే నీటి బిల్లు 100 రూపాయలు 150 రూపాయలు అని. ఇప్పుడు అపార్ట్మెంట్స్కి మోటార్లు పెట్టారు సార్.
వినియోగాన్ని బట్టి ఛార్జ్ వస్తుంది సార్. సో ఈ దిశగా కూడా రేట్ పేయర్స్ ఇండిపెండెంట్ హౌసెస్ కూడా మీటర్ లాంటిది పెడితే నీటి దుర్వినియోగాన్ని, నీటి ఈ వృధాని అరికట్టవచ్చు అనేది నా భావన సార్. దీనిపై మీరేమంటారు సార్?
ఇక్కడ మీరు అడిగింది మంచి ప్రశ్నే, కానీ రెండు అంశాలు ఉన్నాయి. ఇవి కొత్తగా పైపులు వేయటము, ఆ పాత వాటిని కూడా డమ్మీ చేయకుండా అలాగనే రెండు పైపుల ద్వారా నీళ్లు పోతూ ఉంటే అర్ధగంటకు ఆ గృహంలో కావాల్సినవి పట్టుకుంటే వృధాగా పోయే సందర్భాలు చాలా ఉన్నాయి. మొదట అవి అరకట్టాలి. కేవలం పైపు ద్వారా వచ్చేటువంటి ఈ ఆ గంట అర్ధగంట ఒక పైపు ద్వారా ఇస్తే సరిపోతాయి. రెండో పైపు నాపితే కొంత వాటర్ అక్కడ అమూల్యమైన సురక్షితమైన నీరు అక్కడ మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. రెండవది వచ్చేసి బజార్లలో పబ్లిక్ ట్యాపులు వాటంతటా అయిపోతున్నాయి వాడుకున్నప్పుడు. ఇటువంటి ఇది అంతా కూడా సరిచేయవలసిన బాధ్యత కార్పొరేషన్ మీదనే ఉంది. వాళ్ళు శ్రద్ధ తీసుకుంటే అందరికీ నీళ్లు అందించవచ్చు. కృష్ణానదికి దగ్గరవే ఉన్నాము. ఈ వరాన్ని జనానికి అందకుండా చేస్తుంది ప్రధాన బాధ్యులుగా చేయవలసింది కార్పొరేషనే.
క్షేత్రస్థాయి సిబ్బందిని ఉన్నత స్థాయి అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తూ వాళ్ళ విధులను వాటి పర్యవేక్షిస్తూ తద్వారా గుంటూరు నగర ప్రజలకు కలుషితం కానటువంటి స్వచ్ఛమైన తాగునీటిని అవసరమైన మేరకు అందించే క్రమంలో the Guntur municipal city rate payers association కూడా భాగస్వామ్యం అవ్వడం ఆనందదాయకం సార్. మీ నేతృత్వంలో ప్రభుత్వంతో కలిసి, అధికారులతో కలిసి మన ఈ ప్రయాణంలో ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందేలా అందరి కృషి ఫలించాలని మనసారా కోరుకుంటూ సార్, మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ అంశం గురించి చాలా క్లుప్తంగా, చాలా తక్కువ సమయంలో దాదాపుగా అర్థమయ్యే రీతిలో చెప్పినందుకు మీకు ధన్యవాదాలు సార్.
గుంటూరు నగర ప్రజలకి అందవలసిన నీరు సక్రమంగా అందేటట్టు the Guntur city municipal rate payers చేస్తున్న కృషిని మీ ఛానల్ ద్వారా దీనికి సహకరించి జనానికి తెలిసేటట్టు చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారాలు, ధన్యవాదాలు.